కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. కదిరి మార్కెట్ యార్డ్ చైర్మన్ మలక సుజాత మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
జత ఎంత? జత 13,000. జత 13,000 అండి. 13,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 13,000. జత 13,000 అండి. జత 13,000. 16.5 చెప్తాండవా? జత 16.5 అండి. జత 16.5. 16.5కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నారు. 16.5 అండి జత. జత 16.5. జత 16.5 అండి. ఎంత చెప్పారా? జత ఎంత? 12,000. జత 12,000 అండి. జత 12,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 12,000. జత 12,000 అండి. జత 12,000. 16,000 చెప్తున్నావా? ఒకటే 16. ఇదినా 16,000ఏనా? అచ్చా, 16,000 అండి. 16,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 16,000 అండి. 16,000. 16,000 అండి. 36,000 అండి. అన్నీ? అయ్యి నిజం చెప్పనా? కితాచా ఏ కితా పడతా? 6,000 పడతా? అచ్చా అచ్చా అచ్చా. అన్నీ 36,000 అండి. 36,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 36,000. 36,000 అండి. జై ఎంత చెప్పబ్బా? ఇది ఎంత? ఇది చెప్పబ్బా, నీ చెప్పు ఫస్ట్. జతనా? మూడు. అలా ఒకటి ఇచ్చే రేటు? నేను అడిగేది కాదా, నువ్వు చెప్పు స్వామి. 35. చలో 35,000 చెప్తున్నానండి. మూడు ఇచ్చే రేటే. అబ్బా ఎంత? 19. అచ్చా అచ్చా అచ్చా. 19,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. ఏమి ఈరోజు మార్కెట్ చాలా బలహీనంగా ఉంది, వ్యాపారం ఏం లేదు. పాలనే కాసిరిజీ బోలో జీ. 35? మూడు 35? నాలుగు 35? సాకుండకైతే బ్రహ్మాండంగా ఉంటాయా? నువ్వు ఏదైనా అప్పు ఇచ్చే కదా, నేను ఇప్పుడే తీసుకుపోయి సాకుంటానా?
అప్పు వద్దులే, నువ్వు నెలకి ఇప్పుడు డబ్బు అయితే నువ్వు నెలకి ఇవ్వు.
లే. 12.5 చెప్తాండవా? జత 12.5 అండి. ఎంత నాకు ఎన్ని కేజీలు పడుతుంది ఒకటి? 7 కేజీలు, 8 కేజీలు పడుతుందా? ఏ ఊరు మీద? బత్తలపల్లి. ఈ మన కదిరి బత్తలపల్లి. కదిరి బత్తల, బ్రాహ్మణపల్లి బత్తలపల్లి. అచ్చా, అచ్చా. జత 12,000 చెప్తాండవా?
12,500.
12,500. 12,500 చెప్తాండవా?
11,200 దాకా అడిగినారు.
అచ్చా, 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 అచ్చా. నాకు ఓ, ఎంత చెప్పినారా? ఆ? ఎంత చెప్పినాపా? 33,000 జత.
33,000 చెప్తాను. సురేష్ అన్న अच्छा कवर చంద్ర అన్న अच्छा కవర్.
అచ్చా, అచ్చా, అచ్చా. కడతాను.
పూరి వీడియో వినోద్ అన్న.
33,000 అండి జత. జత అయితే 33,000. ముప్పై, నా, రానా,
15,000 చెప్తున్నా ఇది. 12,000కి అడిగినారు. ఇంకా ఇలా మేము.
చెప్పనా?
12కి అడిగినా. వాళ్ళు 15 చెప్తారు.
కేజీ 1000 రూపాయలు పడుతుంది ఇంకేనా?
ఓ, ఎంత చెప్పినా?
52.
50 మొత్తమా?
మొత్తం.
ఎన్ని ఉన్నాయా?
ఎనిమిది.
ఎనిమిది ఉన్నాయా? ఎనిమిదికి 50 చెప్తాండవా? ఏ ఊరునా? గార్లపేటనా? నీకు చూసినానే.
నమస్తేనా. మాది తిరుపతి. ఈ కదిరి సంతకు మీ ఛానల్ చూసి వస్తా ఉన్నా నేను. 8 ఏళ్ళు వచ్చి మేకపోతులు తోలుకొని పోతాం, పొట్టేళ్ళు, మేకపోతులు, మేకలు అన్నీ వేసుకొని పోతాం. తిరుపతి సంతలో అమ్ముతాము. తిరుపతి సంత వచ్చి శనివారం రోజు ఉంది. ప్రతి శనివారం తిరుపతిలో సంత జరుగుతుంది. మాకు ఇంటికాడ కూడా జీవాలు ఉంటాయి. మీకు ఎప్పుడైనా అవసరమైతే తిరుపతి చుట్టుపక్కల ఒక 10 కిలోమీటర్లు ఉండేవాళ్ళు నా టెలిఫోన్ నెంబర్ చెప్తాను, టెలిఫోన్ చేయండి. మీకు మేకపోతు కావాలన్నా, పొట్టేలు కావాలన్నా, మేక కావాలన్నా ఇస్తాము. నా టెలిఫోన్ నెంబరు 7337066453. ప్రతి ఒక్కరూ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కదిరి చుట్టుపక్కల వ్యాపారం గురించి కానీ, రాజకీయం గురించి కానీ ప్రతి ఒక్కటి వీళ్ళు రియల్గా చెప్తారు. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా ఇక్కడ విషయాలు ఏముండదు తెలుస్తాయి. రియల్, ఏం ఫేక్ ఉండదు. Okay, thank you.
ఇదే తేరా తుమారి ఎంత? 21. 21 అండి, 21.
21,000 చెప్పినాడు. నేను 15,000 కడిగినా, 16,000 కడిగినా, ఆయన 18,000కి ఇచ్చేసే దాంట్లో రెడీగా ఉన్నాడు.
18, 19.
13,000? ఆహా.
కోతి పిల్లల కాడికి, మేకలు కాదు.
అచ్చా అచ్చా, పోతు పిల్ల 13,000 అండి. ఇది పెద్దవి 16,000? 16,000 జత.
కోతి పిల్లల కాడికి 13,000.
13,000. అచ్చా. ఎంత చెప్తాబ్బా?
6,500.
6,500.
6,500.
ఎన్ని కేజీలు ఉంటాయి?
కేజీల ప్రకారం సాకే పిల్లలు.
సాకే పిల్లలు. 60,000 మొత్తమా? ఎన్ని ఉన్నాయి?
ఆరు జతలు ఉన్నాయన్న. ఆరు జతలు.
ఆరు జతలు. ఆరు జతలు అంటే మొత్తం 12. ఏ ఊరు మీది?
మా ఈరాన్పల్లి, కుండపల్లి దగ్గర.
ఇలా కొండపల్లి దగ్గర. ఎన్నాళ్ళు సాకొచ్చు పోయి? ఎన్నాళ్ళు? ఎన్నాళ్ళు పిల్లలు అని?
ఏం తెచ్చింది నెల అవుతుంది అంతే.
అంతేనా?
ఏం తెచ్చింది?
ఆహా, నేను ఒకవేళ నేను తీసుకున్నాను అనుకో, నేను ఎన్నాళ్ళు సాక్కుని అమ్ముకోవచ్చు, ఎన్ని నెలలు సాక్కోవచ్చు అని.
వ్యాపారం చేయొచ్చు.
వ్యాపారం చేయొచ్చు అంతే.
వ్యాపారం. మళ్ళా.
జత 15,000? జత 15,000 అండి. జత 15,000. జత 15,000 అండి. జత 15,000. జత 15,000 అండి. జత 15,000 అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 15,000. 19.5 అమ్మేసినావా? అమ్మ, ఏ ఊరున్నా మీది? 19.5 అండి. ఆ? ఆ? లావున్నర పులివెందుల దగ్గర. 19.5 అండి. 19.5కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 20,000 చెప్పినావా? జత 20,000. జత 20,000. అచ్చా, జత 20,000 అండి. ఏ ఊరునా?
మళ్ళీ మీద పల్లి.
మళ్ళీ మీద పల్లి.